హాయ్ అండి, నమస్తే. నేనైతే ఈరోజు వర్షాకాలానికి తగ్గగా మంచి రెసిపీ అయితే చెప్పబోతున్నాను. వర్షాకాలంలో ఎక్కువ శాతం జలుబు, దగ్గు, జ్వరాలు అవి వస్తూ ఉంటాయి కదా, అలాంటివి ఏవి లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా తినగలిగే రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా ఉంటుంది. ఇది ఇప్పుడు వంట కాదండి, పాతకాలంలో అమ్మమ్మలు అమ్మలు చేసే వంటే. చాలా సింపుల్గా టేస్టీగా చేసేయచ్చు. ఈ రెసిపీ కోసం అయితే ఏమేమి కావాలో చూసేయండి. మిక్సీ జార్లో పావు కప్పు వేయించి పెట్టుకున్న ధనియాల్ని తీసుకోవాలి. అదే మిక్సీ జార్లో నాలుగు స్పూన్లు వేయించుకున్న జీలకర్ర, ఇవి రెండు దోరగా వేయించుకున్నాయండి. పొట్టు వలిచిన వెల్లుల్లి రెబ్బలు పది పదిహేను తీసుకుంటున్నాను. తర్వాత రెండు టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసి ఇందులోనే వేసేసుకోవాలి. ఐదారు ఉల్లిపాయలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఒక గుప్పెడు కరివేపాకు కూడా ఇందులోనే వేసుకోవాలి. టేస్ట్కి తగ్గ రాళ్ళుప్పు అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నిండాగా కారం కూడా ఇందులోనే వేసేసుకోవాలి. చిటికెడు పసుపు. తర్వాత మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి ఒకేసారి. అయితే అక్కడక్కడ పలుకులా కాకుండా ఫైన్ పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడ పలుకున్నా కానీ కూర అంతగా అనిపించదు, పొడి పొడిగా అలాగ అనిపిస్తుంది. స్టవ్ మీద బాండి పెట్టుకోవాలి. ఈ కూర కోసం మట్టి పాత్ర అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ లేకపోతే మీ దగ్గర ఏ పాత్ర ఉంటే దాంట్లోనే వండుకోండి. దీనికోసం నేనైతే నువ్వుల నూనె తీసుకుంటున్నాను, నాలుగు స్పూన్లు. ఈ కూరకి నువ్వుల నూనె లేదా పల్లి నూనె అయితే టేస్ట్ బాగుంటుంది. నూనె వేడైన తర్వాత ముందే మిక్సీ పట్టుకున్న మిశ్రమంని ఇందులో వేసేసుకోవాలి. ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళు కూడా మిక్సీ కడిగేసి దీంట్లో వేసేసుకుంటున్నాను. అయితే ఇది పచ్చివాసన పోవడానికి మాత్రం ఉడికించుకోవడానికి ఈ నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి గరిటె పెట్టి బాగా కలుపుకోవాలి. అయితే ఈ కూర చిన్న మంట మీద ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంత చింతపండుని తీసుకొని నానబెట్టి పక్కన ఉంచుకోండి. కూర మూత తీసి చూసినట్టయితే చూడండి ఇలా మరుగుంది కదా, నూనె పైకి తేలుతుంది. అప్పుడు కొద్దిగా పచ్చివాసన పోయినట్టు అర్థము కూరలోది. ఇలా బుడగలు వస్తూ ఉంటాయి కదా, ఆ టైంలోని నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో వేసేసుకోవడమే. అయితే ఇది మూత పెట్టే ఉడికించుకోవాలండి. ఎందుకంటే నూనె పైకి కూర నూనె పైకి తూలే తూలేసి స్టవ్ మొత్తం ప పడిపోతుంది. అందుకోసమని కలుపుకొని అమ్మట మూత పెట్టి ఉడికించుకోవాలి. మళ్ళీ కలిపిన తర్వాత మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇంకొకసారి కలుపుకోవాలి. ఇది కూర అడిగెట్టేసే అవకాశం ఉంటుంది, అందుకోసమని కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి చిన్న మంట మీద. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికితే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ కూర అయితే. మూత పెట్టి ఉడికించుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత చూడండి నూనె పైకి తేలింది కదా, అలా మూత పెట్టి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోయిన తర్వాత అయితే ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. నూనె పైకి తేలిన తర్వాత మాత్రమే కూర రెడీ అయినట్టు. అయితే ఈ కూరకి నూనె కూడా చాలా ఎక్కువ పడుతుందండి, చూసుకొని వేసుకోండి. కూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి కూర చాలా టేస్టీగా ఉంటుంది. వర్షం పడేటప్పుడు చేసుకో తిన్నట్టయితే ఇంకా బాగా అనిపిస్తుందండి. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు దాకా హ్యాపీగా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. వారానికి ఒకసారి ఈ వర్షాకాలంలో చేసి పెట్టండి, చాలా మంచిది ఆరోగ్యానికి కూడాను. టేస్ట్ మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే వీడియో మీకు నచ్చినట్టయితే మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. బాయ్.